వేసవికాలంలో కొబ్బరి నీళ్లు తాగడం ఆరోగ్యానికి ఎంతో మేలు. ఎండకు ఎక్కువగా డీహైడ్రేషన్ వల్ల కూల్ డ్రింక్స్ కాకుండా కొబ్బరి నీళ్లు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిదని డాక్టర్లు కూడా చెప్తుంటారు. అందుకు అనుకూలంగా ప్రజలు కూడా ఎండాకాలంలో కొబ్బరి నీళ్లు ఎక్కువగా తాగుతూ ఉంటారు. దీనికోసం మార్కెట్లో చాలామంది కొబ్బరి బోండాలను అమ్ముతూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తుంటారు. కానీ కరీంనగర్కు చెందిన నాగరాజు అనే వ్యక్తి అందరిలా కాకుండా కొంచెం వినూత్నంగా ఆలోచించి కొబ్బరి బోండాలతో పాటు coconut ice cream పెట్టి కస్టమర్లను ఆకర్షిస్తున్నాడు.
నా పేరు నాగరాజు. మాది వాసు షుగర్ కోకో కేన్ జ్యూస్. మాది వచ్చేసి కరీంనగర్ టు హైదరాబాద్ రూట్ లో అలుగునూరు నుండి హైదరాబాద్ వెళ్ళే రూట్ లో టోల్ అలుగునూరు చౌరస్తా నుండి 600 మీటర్ దూరంలో మా point Vasu coco cane juice point ఉంటది. ఇది టోల్ గేట్ హోటల్ రాకముందు ఒక 100 మీటర్స్ బిఫోర్ ఉంటది.
ఇక ఇదే విషయంపై నిర్వాహకుడు నాగరాజ్ మాట్లాడుతూ కరీంనగర్ నుండి హైదరాబాద్ వెళ్లే ప్రజలు ఈ ఎండాకాలంలో ఎక్కువ దూరం ప్రయాణిస్తారని, వీళ్ళకి డీహైడ్రేషన్ కలగకుండా కొబ్బరి నీళ్లు తాగడం చాలా మంచిదని, కొబ్బరి బొండాలో ఉండే లేత కొబ్బరిని తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది.
హైజెనిక్ గా అండ్ యూస్ఫుల్ గా ఉండాలనే ఇంటెన్షన్ తోని ఈ coconut లో ice cream యాడ్ చేసి ఇస్తే కస్టమర్ కి అడిషనల్ బెనిఫిట్ అవుతుందనే ఇంటెన్షన్ తోని, ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
అందరిలా కాకుండా నేను coconut ఐస్ క్రీమ్ని ప్రారంభించామన్నారు. కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత అందులో ఉండే కొబ్బరిని తీసి అందులో కొంచెం వివిధ రకాల ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్ని మిక్స్ చేసి ప్రజలకు అందిస్తున్నామన్నారు. దీని ద్వారా ప్రజలకు ఎండల నుండి ఉపశమనం లభిస్తుంది అని అన్నారు. ఈ కొబ్బరి ఐస్ క్రీమ్ను ప్రజలు అందించడానికి చాలా తక్కువ రేట్లకే అందిస్తున్నారు. 40 రూపాయలకు ఒక బోండం చొప్పున ఈ కొబ్బరి ice cream అమ్ముతున్నారు. ఈ ice cream coconut అలుగునూరు చౌరస్తాలో ఉంది. ఇది వేసవి కాలంలో ప్రజలందరికీ అందుబాటులో ఉంటుందని లోకల్ 18కు నిర్వాహకుడు నాగరాజు తెలిపారు. ఇలా చేయడం వల్ల ఆదాయంతో పాటు ఆరోగ్యం కూడా వర్తిస్తుందన్నారు.
యాక్చువల్గా coconut వాటర్ తాగిన తర్వాత కస్టమర్ coconut అందులో ఉండే దాన్ని జనరల్ గా పాడేస్తారు. దాన్ని ఏంటంటే కస్టమర్ అదే ప్రోడక్ట్ ని కస్టమర్ కు ఎందుకు వేస్ట్ చేయడం అనే ఇంటెన్షన్ తోని మేము అందులో కొబ్బరి తీసి ఆ కొబ్బరికి అడిషనల్గా ice cream యాడ్ చేసి ఇవ్వడం వల్ల కస్టమర్ ఏంటి అంటే వాటర్ తాగడం వల్ల అతనికి బాడీ డిహైడ్రేషన్ అనేది తగ్గిపోతుంది. ప్లస్ కొబ్బరి తినడం వల్ల అతనికి అడిషనల్గా హెల్త్ బెనిఫిట్స్ అవుతాయి. సమ్మర్ కాబట్టి కొంచెం కూల్గా ఉండి రిఫ్రెష్ అవ్వడానికి ice cream యూస్ఫుల్గా ఉంటుందనే థాట్తోనే మేము ఈ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే కస్టమర్ ఏదైతే డబ్బులు స్పెండ్ చేస్తున్నాడో అది ఆయన డబ్బులకు 100% న్యాయం జరగాలనే ఇంటెన్షన్తోనే, ఆ పడేసేటువంటి కొబ్బరి వేస్ట్ కావద్దనే ఉద్దేశంతోనే మేము అడిషనల్గా ice cream యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే కస్టమర్కి హెల్త్ బెనిఫిట్తో పాటు ఆ వేస్టేజ్ అనేది కస్టమరే యూజ్ చేసుకోవడం జరుగుతుంది, ఆయనకు హెల్త్ బెనిఫిట్ అవుద్ది. అదే ఇంటెన్షన్తోనే ముఖ్యంగా మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఎట్ the same time ఇది రీజనబుల్ ప్రైస్లో ఉండాలనే ఇంటెన్షన్తోని 40 రూపీస్ పెట్టడం జరిగింది. వాటరు ప్లస్ కొబ్బరి, దానికి అడిషనల్గా యాడ్ చేసే ice cream, అన్ని మూడు ప్రోడక్ట్లు కస్టమర్కు 100% యూజ్ అవుతుంది కాబట్టి రీజనబుల్ ప్రైస్ ఉండాలనే ఇంటెన్షన్తోని 40 రూపీస్తో మేము ఆఫర్డేబుల్ ప్రైస్లో ఇది ఇవ్వడం జరుగుతుంది.